Makara రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఎన్నో రకాల సమస్యలు, రకరకాలైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ అంచెలంచెలుగా అధిగమించగలుగుతారు. మానసిక ధైర్యాన్ని, దృఢత్వాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కోల్పోవద్దు. ఏ సమస్య వచ్చినా అది మనం అధిగమించగలుగుతాము. మనం అధిగమించగలిగే సమస్యలను మాత్రమే దేవుడు మనకి విసిరేస్తాడు. ఇది గ్రహించి మెలగండి. ఏం జరిగినా ఎలా జరిగినా మన ఎదుగుదల కోసం అది తోడ్పడుతుంది. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. ఎన్నో రకాల సమస్యలు, రకరకాలైనటువంటి ఎక్స్పీరియన్సెస్ ఉంటేనే రేపొద్దున మనం పది మందికి చెప్పడానికి ఒక అర్హత, స్థానాన్ని కలిగి ఉంటాము. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మెలగగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. కొత్త పెట్టుబడులు ఆలోచించి నిర్ణయం తీసుకోగలుగుతారు. సొంత ఇంటి కల నెరవేర్చుకోవడానికి రుణాలని చేయగలుగుతారు. తద్వారా అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. సహోదర సహోదరి వర్గంతో ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడవచ్చు. తరచుగా మాట పట్టింపులు, గొడవలు, ఇతర ఇతర దుర్భాషలాడటం ఈ రకమైనటువంటి పరిణామాలు ఏర్పడవచ్చు. అప్రమత్తంగా ఉండండి. మీరు చేయాలనుకున్నటువంటి కార్యక్రమాలలో కొంతమంది వ్యక్తిగతమైనటువంటి అంశాలను తీసుకొని వచ్చి మిమ్మల్ని కించపరచడము, బాధ పెట్టాలన్న రీత్యా కొన్ని ఆలోచనలు, చర్యలు జరుగుతాయి. వీటికి లొంగకుండా, బాధపడకుండా మీరు నిర్ణయం తీసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. వృత్తిరీత్యా అభివృద్ధి కోసం కొన్ని కోర్సులను చేపట్టాలన్న ఆలోచనలు ఉపయుక్తంగా ఉంటాయి. కొత్త చదువుల్ని చదవాలన్న ఆలోచనలు ప్రయోజనకరంగా మారతాయి. అయిన వాళ్లతో విభేదాలు ఏర్పడే ప్రమాదం ఉంది. అప్రమత్తంగా ఉండండి. వ్యాపార రీత్యా స్వల్పమైనటువంటి ధన నష్టం సూచిస్తున్నది. తగు జాగ్రత్తలు అవసరం. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. వాహన సంబంధమైనటువంటి సమస్యలు అధిగమించగలుగుతారు. చేయాలనుకున్నటువంటి కార్యక్రమాలను సక్రమంగా చేయగలుగుతారు. శుభకార్యాది విషయ వ్యవహారాలలో చురుగ్గా వ్యవహరిస్తారు. ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని ఏర్పాటు చేయగలుగుతారు. భవిష్యత్ తరాలైనా బాగుండాలి, మనలాగా బాధపడకూడదు అని మీరు తీసుకునే నిర్ణయాలు ఎంతగానో ఉపకరిస్తాయి. దీర్ఘ ఆలోచనలు, చర్చలు అనుకూలంగా ఉంటాయి.
పదే పదే కొన్ని విషయాల ద్వారా ప్రయోజనాలను దక్కించుకోగలుగుతామని కొద్దిపాటి నిరాశకు గురయ్యే అంశాలుంటాయి. అప్రమత్తంగా ఉండండి. శని ప్రతికూలమైనటువంటి ప్రభావం ఉన్నప్పుడు తరచుగా గతాన్ని గుర్తు చేసుకోవటం, ఆ గతంలో ఉన్నటువంటి గతించిపోయిన వారిని గుర్తు చేసుకోవటం, ఆ విధంగా బాధపడటం, అప్పుడు అది చేయలేకపోయాం, ఇప్పుడు ఇది చేయలేకపోయాం, అప్పుడు అది చేశాము, ఇది చేశాము, వాస్తవం మీకు గుర్తుండదు. రాబోయే భవిష్యత్తు మీ ఆలోచనలలో కానీ స్పృహలో కానీ ఉండదు. గతంలోనే ఇరుక్కుపోవటం, ఆ మనిషిని ప్రేమించాను, నేను మోసపోయాను, ఇక ఇప్పుడు ఎవరిని పెళ్లి చేసుకోవాలి, ఏం అవసరం ఉంది, ఈ రకమైనటువంటి ఆలోచనలలో ఈ ట్రాప్లో ఇరుక్కుపోయే అవకాశం ఉంది. ప్రమాదాలు పొంచి ఉంటాయి. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం శ్రీ విష్ణు సహస్రనామాలను పఠించండి. ఏదైనా శైవ క్షేత్రంలో మన్యుపాష్పత హోమాన్ని జరిపించండి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. మెడలో శ్రీ ఆంజనేయ స్వామి వారి డాలర్ని కానీ కాలభైరవ రూపును కానీ ధరించండి. కార్యానుకూలత ఏర్పడుతుంది. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.